జూలై 6వ తేదీ తొలి ఏకాదశి ఎంతో శక్తివంతమైన, ఎంతో పవిత్రమైన రోజు. విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి ఉపక్రమించే రోజు. ఆషాఢమాసం శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. ఈ రోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం చేసే సమయంలో ఏవైనా తినవచ్చా? ఎలాంటివి తినాలి? ఈ రోజు ఉపవాసం ఉన్న సమయంలో గుడికి వెళ్తే అక్కడ ప్రసాదం పెడితే దాన్ని తినవచ్చా? ఇలాంటి విషయాల గురించి ఈ రోజు ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశి అంటేనే ఉపవాస దీక్ష గుర్తుకు వస్తుంది. పైగా తొలి ఏకాదశి హిందువులు మొదటి పండుగగా జరుపుకుంటారు. ఈ రోజే శ్రీ మహావిష్ణువు పాలకడలిలో యోగ నిద్రలోకి ఉపక్రమిస్తాడు. అలాంటి తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మరింత మంచిదని పెద్దలు చెబుతూ ఉంటారు. మరియు ఉపవాసం ఉండాల్సిన తీరు గురించి, ఆచరించాల్సిన విధుల గురించి పెద్దలు చెప్పే మాటలను ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి అనుకునేవారు అంతకు ముందు రోజు అంటే దశమి రోజు రాత్రి నుండి నిరాహారంగా ఉండాలి. మన జీర్ణ వ్యవస్థను ఏకాదశి ఉపవాస దీక్షకు సిద్ధం చేయడమే ఈ ఆచారం వెనుక ఉన్న ఉద్దేశం. ఏకాదశి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి తల స్నానం చేయాలి. ఆ రోజంతా నిష్టగా ఉపవాసం ఉండడమే కాకుండా శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ ఉపవాసంతో గడపాలి. తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. విష్ణు సహస్రనామం, నారాయణ కవచం వంటి స్తోత్రాలతో ఆరాధించాలి. కడుపు నిండిన మనిషి ధ్యాస వేరు వేరు విధాలుగా పోతుంది. ఉపవాసం ఉండడం ద్వారా మనస్సు నిశ్చలంగా మారిపోతుంది. అలా నిశ్చలంగా ఉన్న మనస్సుని భగవంతుడి మీద నిలిపితే ఫలితం వేరుగా ఉంటుంది. ఈ విధంగా స్థిరంగా ఉన్న మనసును మరింత జాగృతం చేసేందుకు తొలి ఏకాదశి రాత్రి జాగరణం చేయాలని చెబుతారు. ఆ జాగారంలో రాత్రి సాగే కొద్దీ మనసు అలసిపోతూ ఉంటుంది. అలా అలసిన మనసుకు సహాయంగా భగవన్ నామాన్ని జపిస్తూ ఉంటే ఆ నామం మీద మనసు నిశ్చయమవుతుంది. ఇలా మనసును, శరీరాన్ని తన అధీనంలోకి తీసుకుని చేస్తే ఉపవాస దీక్ష సత్ఫలితాలను ఇస్తుంది. ఈ ఉపవాస జాగరణతో తొలి ఏకాదశి రోజు గడిపిన తర్వాత మర్నాడు తెల్లవారుజామున అంటే ద్వాదశి రోజు తెల్లవారుజామున దగ్గరలోని ఆలయాలను సందర్శించి స్వామిని ఆరాధించాలి. ఈ విధంగా ఉపవాస దీక్ష చేసినట్లయితే మనసు, శరీరం కుదుట పడతాయి. కాబట్టి ఒక్కసారిగా కుదుట పడిన శరీరానికి ఆహారాన్ని అందించడం అంత మంచిది కాదు. అందుకే ద్వాదశి రోజు కూడా అతిగా భోజనం చేయకూడదని హెచ్చరిస్తూ ఉంటారు.
తొలి ఏకాదశి అనగానే గుర్తుకు వచ్చే మరో రెండు విషయాలు. మొదటిది పేల పిండి తినడం, రెండవది గోపూజ చేయడం. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటున్నప్పటికీ దేవునికి ప్రసాదంగా భావించి పేలాల పిండి తినడం చాలా మంచిది. పైగా పేలాల పిండితో శరీరంలోని చక్కెర నిల్వలు ఒక్కసారిగా పడిపోకుండా ఉంటాయి. అంతేకాదు, వర్షాకాలంలో వచ్చే మార్పులకు శరీరాన్ని పడిపోకుండా ఉంచడమే ఈ పేలాల పిండి తినడం వెనుక ఉన్న అసలు రహస్యం. తొలి ఏకాదశి రోజు ముక్కోటి దేవతల స్వరూపంగా భావించి గోమాతను పూజించాలి అన్నది పెద్దల మాట. దగ్గరలో గోశాల ఉంటే ఆ గోశాలకు వెళ్ళి ముగ్గు వేసి అందులో లక్ష్మీనారాయణల ఫోటో ఉంచి పూజించాలి. గోశాలలో ఉండే ఆవులకు పసుపు కుంకుమలు రాసి వాటిని అర్చించాలి. ఈరోజు గోవులకు పూజ చేయడం ద్వారా ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈరోజు గోవులకు పూజ చేయడం, అరటిపండును తినిపించడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక ఈరోజు అందరికీ పూర్తిగా ఉపవాసం చేసే అవకాశం దొరక్కపోవచ్చు. అలాంటి వారు పురాణాల్లో చెప్పిన విధంగా ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఆచరించినా ఉపవాసం చేసినంత పుణ్యం మీకు దక్కుతుంది. ఈ రోజు ఉపవాసం చేయడానికి 6 ఉపవాస పద్ధతులను పురాణాల్లో వివరించడం జరిగింది. ఉపవాసం చేయదగిన శక్తి ఉన్న మానవుడు ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒక దాన్ని ఈ రోజు తప్పకుండా చేయాలి. లేకపోతే అలా చేయకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాలు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. అందులో మొదటిది ఉపవాసం. ఈ పద్ధతిలో ఉపవాసం ఆచరించాలి అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి తులసి తీర్థం మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసము అంటారు. దీన్ని ఆచరించడం కుదరని వారు రెండవది ఏకభుక్తము. ఏకభుక్తము అంటే మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీన్నే ఏకభుక్తము అంటారు. ఇది కూడా చేయలేని వారు మూడవది నక్తము. నక్తము అంటే పగలంతా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తర్వాత రాత్రి భోజనం చేయాలి. దీనినే నక్తము అంటారు. ఇది కూడా ఆచరించలేని వారు నాలుగవది అయాచితము. అయాచితము అంటే భోజనానికి తాము మాత్రం ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారు వచ్చి భోజనానికి పిలిచి పెడితే తినవచ్చు. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా చేయలేని వారు ఐదవది స్నానము. స్నానము అంటే స్నానాదులు ముగించుకుని దైవారాధన చేసి భగవంతునిపై మనస్సు లగ్నం చేసి మహావిష్ణువు యొక్క మంత్ర జపం చేయాలి. దీనినే స్నానము అంటారు. ఇది కూడా చేయలేని వారు ఆరవది తిలదానము. తిలదానము అంటే మంత్రజపం చేయడం మాకు చేత కాదు అనేవారు నువ్వులను దానం చేయాలి. దీనినే తిలదానము అంటారు. నువ్వులను ప్రతి ఒక్కరూ అంటే ప్రతి బ్రాహ్మణులు స్వీకరించరు. ఎవరైతే స్వీకరిస్తారో అలాంటి సద్బ్రాహ్మణుడుకు నువ్వులను దానం చేయాలి. దీనిని తిలదానము అంటారు.
ఎందుకంటే నువ్వులు దానం తీసుకునే శక్తి కొంతమందికి మాత్రమే ఉంటుంది. ఈ 6 పద్ధతుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఈ పద్ధతుల్లో ఏదో ఒకటి కూడా ఆచరించకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాలు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఉపవాసం ఆచరించే సమయంలో పచ్చిపాలు, మజ్జిగ, మంచినీరు, స్వల్పంగా పళ్ళు తీసుకోవచ్చు. వండిన ఆహార పదార్థాలు మాత్రం అస్సలు తీసుకోకూడదు. ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే అక్కడ ప్రసాదం పెడితే దాన్ని ఎటువంటి సందేహం లేకుండా తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అనకూడదు. ఈరోజు ఆర్థిక సమస్యలు ఉన్నవారు, ఇంట్లో సమస్యలు ఉన్నవారు, ఉద్యోగం ఆలస్యం అయ్యేవారు, వ్యాపారం అభివృద్ధి లేనివారు, పెళ్లి ఆలస్యం అయ్యేవారు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ఈరోజు గోవును దర్శించి గోవు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి గోవుకు పశుగ్రాసము, శనగలు, బెల్లం తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ బాధలన్నీ తీరుస్తారు, మిమ్మల్ని ఐశ్వర్యవంతులు చేస్తారు. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి పాటించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి. ఒకసారి జైమిని మహర్షి తన గురువుగారైన వ్యాస మహర్షి దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అడుగుతాడు. గురువుగారు, ఏకాదశి అనే పేరు నేను చాలాసార్లు విన్నాను. ఏకాదశి గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీరు ఏమనుకుంటున్నారు? ఏకాదశి రోజు ఏం చెయ్యాలి? ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల ఏం జరుగుతుంది? ఒకవేళ ఉపవాసం చేయకపోతే ఏం జరుగుతుంది? ఏకాదశి గురించి పూర్తిగా తెలిపి నాకు జ్ఞానాన్ని కలగజేయండి అని జైమిని మహర్షి వ్యాస మహర్షిని కోరతాడు. అప్పుడు వ్యాసుడు చిరునవ్వు నవ్వి, మంచి ప్రశ్నే అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు. కానీ కొంతమందికి మాత్రమే తెలుసుకోవాలి అనే ఆతృత ఉంటుంది. అటువంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. జైమిని మహర్షి, నేను చెప్పేది శ్రద్ధగా విను. సృష్టి జరిగిన తర్వాత భగవంతుడైన విష్ణువు పాపానికి మానవీకరణ చెయ్యదలచి పాప పురుషుణ్ణి సృష్టించాడు. జీవులు చేసిన పాపకర్మలు, పాపాలను బట్టి వారికి శిక్షను విధించడం, పునర్జన్మను కల్పించడం వంటి ధర్మాలు చేసేవాడు పాప పురుషుడు. ఒకరోజు విష్ణు భగవానుడు యమలోకానికి వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు, ఏడుపులు వినబడుతూ ఉంటాయి. అది విన్న విష్ణుమూర్తి, ఎవరు వీళ్ళంతా, వీళ్ళని ఎందుకు శిక్షిస్తున్నారు అని యమధర్మరాజును అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఈ విధంగా సమాధానం చెప్తాడు.
స్వామి, మీరు పాప పురుషుణ్ణి సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని నెరవేరుస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేస్తారో వారికి శిక్షను ఇస్తున్నాడు. అందువల్లే వారందరినీ ఈ విధంగా బాధ పెడుతున్నాడు అని తెలియచేశాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అడిగాడు, మరి వాళ్ళందరికీ ఆ పాపాల నుండి విముక్తి ఎలా కలుగుతుంది అనగానే యమధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. నాకు ఎలా తెలుస్తుంది స్వామి? మీరే జగన్నాథుడు కదా, మీరే సృష్టికర్త కదా, మీరే చెప్పాలి అన్నాడు యమధర్మరాజు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణ స్త్రీగా ఉద్భవించింది. ఆమె ఇలా పలుకుతుంది, ఎవరైతే ఈరోజు నా ప్రభువును స్మరిస్తారో, ఎవరైతే నా ప్రభువును ఆరాధిస్తారో వారు పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానమని పలుకుతుంది. యమలోకంలో ఉన్న వాళ్ళంతా ఈ మాటలు విని విష్ణుమూర్తిని ప్రార్థించి పాపాల నుండి విముక్తిని పొందుతారు. అప్పుడు తన నుంచి ఉద్భవించిన కరుణను విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు, నీవు ఎవరు, నిన్ను ఎవరు పంపించారు అని. దానికి కరుణ ఇలా చెప్తుంది, స్వామి, నేను మీ దాసిని, ఏకాదశిని, మీ సేవలో నేను ఒక దానిని. మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చితే అదే నేను అని సమాధానం చెప్తుంది. ఇంకా ఇలా పలుకుతుంది, స్వామి, దయచేసి నాకు అనుమతి ఇవ్వండి. సంవత్సరంలో ఈరోజు ఎవరైతే మిమ్మల్ని స్మరిస్తారో, ఎవరైతే మిమ్మల్ని ఆరాధిస్తారో, ఎవరైతే మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభించేలా అనుమతి ఇవ్వండి. ఎలా అయితే ఈ లోకంలో ఉన్న పాపులకు వారి పాపాల నుండి విముక్తి కలుగుతుందో అదేవిధంగా విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగే అవకాశం ఇవ్వండి అని ప్రార్థించగా విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసిన జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి వారి పాపాల నుండి విముక్తిని పొందుతారు. ఇది చూసిన పాపపురుషుడు వైకుంఠానికి వెళ్ళి ఇలా పలుకుతాడు, స్వామి, మీరు మిమ్మల్ని స్మరించే వారి పాపాలను తొలగిస్తున్నారు. ఇప్పుడు పాపులన్నవారే లేరు. మరి నేనేం చెయ్యాలి? నా పుట్టుకకు అర్థమేమిటి? జీవులు పాపాలు చేసిన తర్వాత మిమ్మల్ని స్మరించి పాప విముక్తిని పొందుతున్నారు అని పాపపురుషుడు అన్న వెంటనే విష్ణుమూర్తి ఇలా చెప్పాడు, పాపపురుష, ఇక నీ అవసరం లేదు, నా రాజ్యాన్ని వదిలిపో అన్నాడు. దానికి పాపపురుషుడు ఇలా పలుకుతాడు. స్వామి, నీవు జగన్నాథుడు, సృష్టికర్తవు, అంతటా నీవే ఉంటావు, నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు. ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నీవు నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నీవు ఎక్కడికైనా వెళ్ళు అంటాడు. దానికి పాపపురుషుడు ఎక్కడికి వెళ్ళాలి స్వామి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. పాపపురుష, ఏకాదశి రోజు నీవు ధాన్యంలోకి వెళ్ళి దాక్కో అంటాడు. అంటే బియ్యంలో దాక్కో అంటాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా పాపపురుషుడు ధాన్యంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అందుకే ఏకాదశి రోజు అన్నం తినడం పాపమని చెప్తారు అని వ్యాస మహర్షి జైమిని మహర్షికి తెలియచేశాడు. అంతేకాదు, జైమిని మహర్షి మనకు ఉండే 11 సూక్ష్మ జ్ఞానాలు పరమాత్మ మీదే లగ్నం చెయ్యాలి. ఏకాదశి రోజు చేసే ఉపవాసం ఎందుకు అంటే, ఏక అంటే 1, దశ అంటే 10, ఏకాదశి అంటే 11. ఉపవాసంలో ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం. మనిషి యొక్క 11 సూక్ష్మ జ్ఞానాలతో శ్రీ మహావిష్ణువుకు దగ్గరగా ఉండడమే ఏకాదశి ఉపవాసం. ఈరోజు తిండి నిద్ర వదిలేసి 11 సూక్ష్మ జ్ఞానాలను భగవంతుని మీదే ఉంచాలి. 5 జ్ఞానేంద్రియాలు మరియు 5 కర్మేంద్రియాలు మరియు మనసు మొత్తము కలిపి 11 దైవం మీద లగ్నం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి అని వ్యాస మహర్షి జైమిని మహర్షికి తెలియజేశాడు. ఈ సందర్భంగా ఏకాదశి జన్మ వృత్తాంతాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహాబలవంతుడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కాలు దువ్వడం మొదలుపెట్టాడు మురాసురుడు. ఆ బ్రహ్మ రాక్షసుని బారి నుంచి తమను కాపాడమంటూ ముల్లోకాల్లోని దేవతలంతా విష్ణుమూర్తిని ఆశ్రయించారు. దాంతో విష్ణుమూర్తి యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురికి మధ్య భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాకుంది. ఈ లోపల విష్ణుమూర్తి యుద్ధంలో తనకు కలిగిన అలసటను తీర్చుకునేందుకు ఒక గుహలో విశ్రమించాడు.
విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకుంటున్న విషయం మురాసురునికి చేరింది. విష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలి అనుకుని నిదానంగా ఆ గుహను చేరుకున్నాడు. కాని విష్ణుమూర్తిది అంతా యోగ నిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలోంచి ఒక శక్తి ప్రభవించింది. ఆమె ఏకాదశి. కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుణ్ణి భస్మం చేసింది ఏకాదశీదేవి. తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఏకాదశి దేవతను చూసి విష్ణుమూర్తి చాలా ప్రసన్నుడయ్యాడు. నీకేం వరం కావాలో కోరుకోమంటూ అభయాన్ని ఒసగాడు. దానికి ఏకాదశి తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలి అని, ఎవరైతే ఆ తిథి రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ధ్యానిస్తారో వారి పాపాలన్నీ హరించుకుపోవాలని కోరుకుంది. ఆమె కోరికలకి విష్ణుమూర్తి తన అంగీకారాన్ని తెలపడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. మురాసురుణ్ణి సంహరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అన్న పేరు సార్థకమయ్యింది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఆ తిథి మొదలైనప్పటి నుంచి ఏకాదశి గడియలు ముగిసే వరకు ఎలాంటి పక్వాహారము తీసుకోకుండా ఉంటారు. మరికొందరైతే కేవలం నీటితో మాత్రమే గడుపుతారు. ఉపవాసం వల్ల మన ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుందో తరచూ ప్రకృతి వైద్యులు చెబుతూనే ఉన్నారు. వారానికి ఒకసారి ఉపవాసం ఉంటే మంచిదని, అది కుదరకపోతే 15 రోజులకి ఒకసారైనా ఉపవాసం ఉంటే శరీరం దృఢంగా ఉంటుందని చెబుతారు. తనని తాను స్వస్థత పరుచుకునేందుకు శరీరానికి మనం ఇచ్చే అవకాశమే ఉపవాసం. ఇక అమావాస్య, పౌర్ణమి తిథులు దగ్గర పడుతున్న కొద్దీ జ్యోతిష్య రీత్యా చంద్రుని ప్రభావం మానవుల మనసు, శరీరాల మీద అధికంగా ఉంటుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి నాడు స్వల్పంగానే ఆహారాన్ని తీసుకోవడం వల్ల అమావాస్య, పౌర్ణమి నాటికి శరీరం దృఢంగా, మనసు తేలికగా ఉంటాయి. ఈ తొలి ఏకాదశినే శయని ఏకాదశి లేదా హరిశాయని ఏకాదశి అని కూడా పిలుస్తారు. చాతుర్మాస వ్రతం ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. దేవతల రాత్రి సమయం ఈ రోజే ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి విష్ణువు నిద్రపోతాడు అంటారు. ఈ తొలి ఏకాదశి రోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువును పూజిస్తారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయని భవిష్యోత్తర పురాణం తెలియచేస్తుంది.
ఏకాదశి వ్రతం చేసేవారు ఉపవాసం, జాగరణ, హరినామ సంకీర్తన, పురాణ పఠనం, జప తపాదులు నిర్వహించాలి. భగవద్గీతను పఠించాలి. మామూలు రోజుల్లో దేవాలయ ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శనం చేసుకుంటారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారు పాప విముక్తులవుతారు. పూజ, జపం, ధ్యానం లేదా ఉపాసన మొదలైన సాధనల ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి. ఏకాదశి వ్రత నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశి ముందు రోజు అంటే దశమి నాటి రాత్రి నిరాహారులై ఉండాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యమాడకూడదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా అంటే ఏకాదశి రోజు రాత్రంతా జాగరణ చెయ్యాలి. ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు అన్నదానం చెయ్యాలి. ఏకాదశి రోజుని హరిదినం, వైకుంఠ దినం అని పిలుస్తాయి ధర్మ సింధు గ్రంథాలు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈ తొలి ఏకాదశిలోగా విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.